విజయవాడ సీతమ్మవారి పాదాల దగ్గర వేంచేసి ఉన్న ప్రత్యేక శనైశ్చరస్వామి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయ పునఃప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాలకు తుని తపోవన పీఠాధిపతులు సచిదానంద సరస్వతి, శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామి వార్ల దివ్య కరములతో యంత్ర ప్రతిష్ఠ, మూర్తి ప్రతిష్ఠ, జీవధ్వజ ప్రతిష్ఠ నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు తూటుపల్లి శ్రీమన్నారాయణమూర్తి ఆలయ విశిష్టతను తెలియజేశారు.
విజయవాడ సీతమ్మవారి పాదాల దగ్గర వేంచేసి ఉన్న ప్రత్యేక శనీశ్వర స్వామి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయ పునః ప్రతిష్ఠ మహోత్సవం వైభవపేతంగా జరిగింది. ఐదు రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో నేడు ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాలకు తుని తపోవన పీఠాధిపతులు సచ్చిదానంద సరస్వతి, శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామి వార్ల దివ్య కరములతో యంత్ర ప్రతిష్ఠ, మూర్తి ప్రతిష్ఠ, జీవధ్వజ ప్రతిష్ఠ, విమాన కలశ గోపుర ప్రతిష్ఠ, కళాన్యాసం, కుంభదర్శన తదితర పూజాధికాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు తూటుపల్లి శ్రీమన్నారాయణమూర్తి మాట్లాడుతూ ఐదు రోజుల పాటు పునః ప్రతిష్ఠ మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయని, ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాలకు తుని తపోవన పీఠాధిపతులు సచ్చిదానంద సరస్వతి, శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామి వాళ్ళ దివ్య కరములతో యంత్ర ప్రతిష్ఠ, మూర్తి ప్రతిష్ఠ, జీవధ్వజ ప్రతిష్ఠ జరిగిందన్నారు. స్వామివారి ఆలయం ఎంతో ప్రాశస్త్యం కలిగిందని, పంతొమ్మిది వందల ఎనభై రెండులో కృష్ణా నదిలో స్వామివారి విగ్రహం జలారులకు లభించిందని వివరించారు. ఈ స్వామివారిని సేవించిన వారు ప్రమాదాల నుండి బయటపడతారని, ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని తెలిపారు. ఆంజనేయ స్వామి వారి క్షేత్ర పాలకుడిగా ఉన్నారని అన్నారు. నదీ తీరంలో పరిపూర్ణ ఆలయంగా విరాజిల్లుతుందని పేర్కొన్నారు.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాకృతం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. విజయవాడ పరమ పవిత్ర కృష్ణానది తీరాన సీతమ్మవారి పాదాల వద్ద వెంచేసిన ప్రత్యేక శ్రీ శనైశ్వర స్వామివారి యొక్క దేవాలయ పునః పునర్నిర్మాణము, స్వామివారి యొక్క పునఃప్రతిష్ఠా మహోత్సవం జరుగుతుంది. ఈ పునఃప్రతిష్ఠా మహోత్సవములు ఐదు రోజుల నుంచి దిగ్విజయంగా జరుపుతున్నాం. ఈరోజు ఐదో రోజు స్వామివారికి ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషములకు స్వామివారి యొక్క ప్రతిష్టాపన, యంత్ర ప్రతిష్టాపన జరిగింది. తుని నుంచి విచ్చేసినటువంటి సచ్చిదానంద సరస్వతి మహాస్వామివారి చేతి మీదుగా తాళాయపాలెం శైవక్షేత్ర పీఠాధిపతి శ్రీ శివస్వామి వారి చేతుల మీదుగా ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. అంతేకాదు, స్వామివారి ఆలయం ఎంతో ప్రాశస్త్యం కలిగినటువంటిది. సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ యొక్క విగ్రహం నదిలో కొట్టుకొచ్చి అక్కడ ఉన్నటువంటి జాలర్లు మెట్ల మీద పెట్టి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి ఈ స్వామివారిని దారిన పోయేటువంటి భక్తులందరూ కూడా చూచి స్వామివారి విగ్రహంగా భావన చేసి స్వామిని నిత్యం అర్చన చేస్తూ వచ్చారు. అలా అర్చన చేస్తూ వచ్చినటువంటి సందర్భంగా ఈయన శనీశ్వర స్వామిగా గుర్తించి అప్పటి నుంచి స్వామివారికి తైలాభిషేక పూజలు చేయడం ప్రారంభించారు. అప్పటి నుంచి స్వామివారి యొక్క కరుణా కటాక్షములతో, కృపతో భక్తులందరి యొక్క మనోభీష్టాలు తీరుతూ అందరూ కూడా స్వామివారిని సేవిస్తూ ఉన్నారు. ఇక్కడ స్వామివారిని సేవించినటువంటి వారికి అన్ని ప్రమాదముల నుంచి బయటపడతారు. ఆకస్మిక ప్రమాదములు తొలగిపోయి స్వామివారి యొక్క అనుగ్రహంతో ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడా సిద్ధిస్తాయి. అంతేకాదు, ఈ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి, ఈ క్షేత్రంలో కాశీ విశ్వేశ్వరుడు, విఘ్నేశ్వరుడు, జ్యేష్ఠాదేవి, విష్ణుమూర్తి, సూర్యభగవానుడు పంచాయతనంగా కలిగినటువంటి శనైశ్వర క్షేత్రం భారతదేశంలో ఇది ఒక్కటే ఏకైక పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతూ ఉంది. అయితే ఈ క్షేత్రం కృష్ణవేణి తీరంలో, కృష్ణానదీ తీరంలో ఉండడం చేత చాలా ప్రాశస్త్యం కలిగినటువంటిది. నదీ తీరంలో పరిపూర్ణమైనటువంటి ఆలయంగా ఉంది. అన్ని చోట్ల శనైశ్వర స్వామి వారికి శని శింగణాపూర్లో శిల రూపంలో ఉంటారు, మందపల్లిలో శివలింగాకారంలో ఉంటారు. కానీ ఇక్కడ స్వామివారి యొక్క మూర్తి అంటే విగ్రహం, ఆయన యొక్క రూపం ఇక్కడ ప్రతిష్టాపన చేయబడుతుంది. అందుచేత ఇక్కడ ఈ యొక్క స్వామివారికి చాలా ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంది.